యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ మంచి మనసు గురించి చెప్పక్కర్లేదు. అభిమానులకు సహాయం చేయడంలో ముందుంటారు. అలాగే షూటింగ్ సెట్లో ప్రతి ఒక్కరికి స్వయంగా ఇంటి నుంచి భోజనం తీసుకొస్తుంటారు. తన హాస్పిటాలిటీతో అందర్నీ ఫిదా చేస్తుంటారు. అలాంటి ప్రభాస్ ఈసారి మన యంగ్ స్టార్ కోసం ఓ కాస్ట్లీ కార్ని ఇచ్చేశారట. ఎస్, RX 100 fame Karthikeya హీరోగా ప్రశాంత్ రెడ్డి డైరెక్షన్లో తెరకెక్కిన ఫిలిం భజే వాయువేగం. రీసెంట్గా రిలీజ్ అయిన ఈ cinema super duper hit talk తెచ్చుకుంది. మంచి కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంది. ఈ క్రమంలోనే ఈ మూవీ రిలీజ్కు ముందు హీరో కార్తికేయ ఓ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ప్రభాస్ తన సినిమా కోసం కాస్ట్లీ కార్ ఇచ్చాడని కార్తికేయ చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. ఇంతకీ కార్తికేయ ఏం చెప్పాడంటే, ఈ సినిమాకు చాలా మంది హీరోలు సపోర్ట్ చేశారు. మహేష్ బాబు మా movie first look poster release చేశారు. చిరంజీవి గారు టీజర్ రిలీజ్ చేశారు. ప్రభాస్ అన్న తన జాగ్వార్ ఎక్స్ కార్ని మా సినిమా షూటింగ్ కోసం పంపించారు అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో ఓ సినిమా షూటింగ్ కోసం తన కాస్ట్లీ కార్ని పంపించిన ప్రభాస్ మంచి మనసును తన ఫ్యాన్స్ మరోసారి నెట్టింట వైరల్ అయ్యేలా చేస్తున్నారు.